నమస్తే పిల్లలు, ఈరోజు మనం మర్యాద చేద్దాం అనే పాఠాన్ని చెప్పుకుందాం. పూర్వం కళింగ రాజ్యంలో పరమానందయ్య అనే పండితుడు ఉండేవాడు. ఆయనకి పన్నెండు మంది శిష్యులు. వారు చాలా అమాయకులు. వయసు పెరిగిన వారికి బుద్ధి పెరగలేదు. వారు చేసే పనులు కోపంతో పాటు నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. ఒకరోజు పరమానందయ్య గారు భార్యతో కలిసి గుడికి వెళ్ళారు. అదే సమయంలో పొరుగురు నుండి పేరయ్య అనే పండితుడు వచ్చాడు. వస్తూనే ఓయ్ పరమానందం, ఒరే పరమ అంటూ కేకలు వేశాడు. ఆ కేకలు విన్న శిష్యులకు విపరీతమైన కోపం వచ్చింది. తన గురువు గారిని ఓయ్ ఒరేయ్ అంటాడా అనుకున్నారు. అంతే, ఆయన్ని ఇంట్లో స్తంభానికి కట్టేశారు. కొట్టడానికి కర్రల కోసం ఇద్దరు బయటికి వెళ్ళారు. ఆ పండితుడు అదృష్టం బాగుంది. అదే సమయానికి పరమానందయ్య దంపతులు ఇంటికొచ్చారు. వస్తూనే పరమానందయ్య గారు, అయ్యో అయ్యో ఇదే అఘాయిత్యంరా, ఈయన నా స్నేహితుడురా అంటూ పేరయ్య కట్లు విప్పాడు. సమయానికి నువ్వు రాకపోతే చంపేసేవారురా పరమా అంటూ పేరయ్య బావురమన్నాడు. పూర్వం కళింగ రాజ్యంలో పరమానందయ్య అనే పండితుడు ఉండేవారు. ఆయన దగ్గర విద్య నేర్చుకోవడానికి పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళు చాలా అమాయకులు. వయసు పెరిగిన వారి బుద్ధి మాత్రం పెరగలేదు. చిన్న పిల్లల మనస్తత్వం. ఒకరోజు పరమానందయ్య గారు తన భార్యతో కలిసి గుడికి వెళ్ళారు. అదే సమయంలో పక్క ఊరు నుండి పేరయ్య అనే పండితుడు ఇంటికి వచ్చాడు. పరమానంద స్నేహితుడు కాబట్టి పేరయ్య చనువుతో ఓయ్ పరమానందం, ఒరే పరమ అని గట్టిగా కేకలు వేశాడు. ఆ మాటలు విన్న శిష్యులకు చాలా కోపం వచ్చింది. మా గురువు గారిని ఒరే ఓయ్ అంటాడా అని ఇంటిలో ఉన్న స్తంభానికి తాడుతో కట్టేశారు. కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అదే సమయంలో పరమానందయ్య గారు గుడి నుంచి వచ్చారు. వస్తూనే పేరయ్యను చూసి, అయ్యయ్యో ఇదే అఘాయిత్యంరా, ఈయన నా స్నేహితుడురా అని పేరయ్యకి కట్టిన కట్టులను విప్పారు. అప్పుడు పేరయ్య అన్నాడు, పరమా నువ్వు సమయానికి ఇంటికి రాకపోతే వీళ్ళు నన్ను చంపేసేవారురా పరమా అని పేరయ్య బావురమని ఏడ్చాడు. ధన్యవాదములు.